Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి కురిచేడు మరియు దొనకొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో తల్లిపాల వారోత్సవాల్లో పాల్గొన్నారు. గొట్టిపాటి లక్ష్మితో పాటు కురిచేడు మండలం ప్రభుత్వ hospital superintendent doctor Praveen Kumar, Donakonda ప్రభుత్వ hospital superintendent Sunitha, CDPO CH Bharathi, Donakonda మండలం మాజీ ఎంపీపీ నాగులపాటి శివకోటేశ్వరరావు, మోడీ వెంకటేశ్వర్లు, ఎగ్గోని ఎల్లారెడ్డి, నూనె వీరబాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దొనకొండ తహసీల్దార్ బి రమాదేవి, హాస్పిటల్ సిబ్బంది, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ తల్లి ఆరోగ్యంతోనే బిడ్డ ఆరోగ్యం ఆధారపడి ఉందని, తల్లిపాలు పౌష్టికాహారాన్ని తీసుకొని పిల్లలకు తల్లిపాలతో వారి ఆరోగ్యాన్ని పరిరక్షించవచ్చునని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. మంగళవారం కురిచేడు, దొనకొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో జరిగిన తల్లిపాల వారోత్సవాల్లో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడారు. తల్లిపాలు గర్భిణీ సమయంలో, ఆ తర్వాత పౌష్టికాహారాన్ని తీసుకొని పిల్లలకు తల్లిపాల వలన ఇవ్వాల్సిన తద్వారా దృఢంగా ఆరోగ్యకరంగా ఉంటారని, అంతేకాకుండా తల్లులు ఎక్కువగా వాటర్ తీసుకోవాలని, దీనివలన తల్లులు ఎక్కువగా పాల వృద్ధి ఉంటుందని వివరించారు. ఆరోగ్యమైన సమాజం కోసం పౌష్టికాహారాన్ని తీసుకోవడం ముఖ్యమని ఒక డాక్టర్గా, ఒక తల్లిగా చెబుతున్నానని అన్నారు. సమాజం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని, ప్రతి ఒక్కరూ ప్రతి బిడ్డకు తల్లిపాలు ఇచ్చే విధంగా పౌష్టికాహారాన్ని తీసుకోవాలని, డబ్బా పాలు వలన పిల్లలకు ఇబ్బంది కలుగుతుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు.
పాలు సరిగ్గా రావట్లేదనో తక్కువ వస్తున్నాయనో అపోహతో ఉండొద్దు. ఫస్ట్ వచ్చే పాలని ఎల్లో కలర్ గా ఉంటాయి, అది ముర్రు పాలు అంటారు. వాటిలో చాలా పోషక విలువలు ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే ముర్రుపాలు జీవితకాలం అది ప్రొటెక్షన్ ఇస్తుంది. దాంట్లో ఇమ్యునోగ్లోబులిన్స్ అంటారు. జీవితకాలం రక్షణ కల్పిస్తాయి బిడ్డలకి. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇన్ఫెక్షన్స్, విరోచనాలు అవ్వటం, జ్వరాలు బారిన పడటం ఇవన్నీ తక్కువగా ఉంటారు తల్లిపాలు తాగేవాళ్ళు. అట్లాగే భవిష్యత్తులో షుగరు, ఊబకాయం, నెమ్ము ఈ సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఎప్పుడు కూడా పాలిచ్చే తల్లులు మానసికంగా ప్రిపేర్ అయి ఉండాలి. నాకు పాలు వస్తాయి, సరిపోతాయని పక్కనున్న వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేయాలి. అలా అని చాలా తక్కువ ప్రొడక్షన్ ఉండి బిడ్డ బరువు తగ్గి డిహైడ్రేషన్ కి వెళ్ళేదాకా వెయిట్ చేయకూడదు. నిజంగా సరిపోవట్లేదంటే అప్పుడు డాక్టర్ని సంప్రదించి వాళ్ళ సలహాతో ఏదైనా అడిషనల్ గా బోతపాలు యాడ్ చేయటం అనేది అప్పుడు వాళ్ళు సంప్రదించి వాళ్ళ సలహా మేరకు స్టార్ట్ చేయాలి. మీరు ముందే స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే మొదట 6 నెలలు మీరు ఎంత ఎక్కువ సార్లు పాలిస్తే అంత పాలు ఉత్పత్తి పెరుగుతుంది. ఎప్పుడైతే తగ్గిస్తారు లేదా బాగాలేదు ఆపుతారో క్రమంగా ప్రొడక్షన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది.
తల్లిపాలు వల్ల ఇద్దరికి, తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రయోజనాలు ఉన్నాయి. బిడ్డల్ని దగ్గరగా ఉంచుకోవటం వల్ల మానసిక ఒత్తిడికి లోనవ్వకుండా ఉంటారు తల్లులు, బరువు త్వరగా తగ్గుతారు, రక్తస్రావం తగ్గుతుంది, తల్లి బిడ్డ అనుబంధం పెరుగుతుంది. అట్లాగే పిల్లలు తల్లిపాలు తాగే వాళ్ళు ఐక్యూ లెవెల్స్ అంటే చాలా చురుగ్గా ఉంటారు, మంచి చక్కగా మంచి బరువు పెరుగుతారు, ఇందాక చెప్పినట్టుగా ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ఉంటారు. మేము నా హాస్పిటల్లో నేను చూసినవి కొన్ని మీతో ఇక్కడ డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంది పేషెంట్స్ రౌండ్స్కి వెళ్ళినప్పుడు చెప్తుంటారు వాళ్ళు అస్సలు వాటర్ ఇవ్వట్లేదని. నేను అది మెయిన్గా మీకు సలహా ఇస్తున్నాను. తల్లి పాల్లో 70, 80% పాలు ఉత్పత్తికి చాలా హెల్ప్ అవుతుంది. మంచి ఫుడ్ పెట్టకుండా ఇడ్లీ పెట్టడం, పొడి పెట్టడం, కారం పొడి, అన్నం పెట్టడం, సాఫ్ట్ గా ఉండాలి పాలు ఇచ్చాక, అది గుర్తుపెట్టుకుని ఎప్పుడైతే మీకు ఫుల్ గా ఉంటుందో ఎక్స్ట్రా పాలు తీసేయండి.
ఒక్కటే ఇయ్యరు, ఇద్దరు ముగ్గురు ఉండాలా జీతాలు.
తీసేసి 4 hours 4 గంటల వరకు పక్కన ఉంచొచ్చు, ఏం అవ్వదు, బిడ్డకు మళ్ళీ పట్టొచ్చు. స్పూన్ ద్వారా పట్టండి, బాటిల్ అలవాటు చేయొద్దు. బాటిల్ తీసుకున్న బేబీస్ మళ్ళీ వెంటనే రొమ్ము పట్టుకోవడానికి ఇష్టపడరు, ఎందుకంటే బాటిల్లో ఫాస్ట్ గా వస్తాయి పాలు, రొమ్ము నుండి తీసుకునే పాలు స్లోగా వస్తాయి. సో బాటిల్ అలవాటు చేయొద్దు. పక్కన ఎక్స్ట్రా పాలు ఉన్నా మీరు మీకు ఇవ్వలేని టైం లేదా కొంతమంది బయటికి వెళ్తుంటారు, జాబ్స్ చేస్తుంటారు, చదువుకొని జాబ్స్ వాళ్ళు స్పూన్ తో ఇంట్లో పెద్దవాళ్ళు పట్టొచ్చు. ఎక్స్ట్రా పాలు ఉన్నది తీసి పడేయొచ్చు. మళ్ళీ పాలు ఉత్పత్తి అనేది ఎవ్రీ 2 hours పాలు అనేది వస్తూనే ఉంటాయి. సప్లై పెరిగే కొద్దీ ఆ నిలువ ఉంటే పాలు రొమ్ము గడ్డల్లాగా ఏర్పడి అవి బయటికి రాక బయటకు వచ్చే ఓపెనింగ్ క్లోజ్ అయ్యి చీము లాగా చీము గడ్డలుగా కన్వర్ట్ అయ్యి బాలింతల్లో జ్వరం అవి వస్తుంటాయి. అవి బయటికి తీయకపోతే వెంటనే ఎక్స్ప్రెస్ చేసి కొంచెం హెల్ప్ తీసుకొని సపోర్ట్ తీసుకొని పిండి బయటికి తీసేయకపోతే కొంతమందికి సర్జరీ కూడా చేసి ఆ గడ్డను తొలగించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఈ కేర్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా బిడ్డకు పాలిచ్చే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అండ్ ఏదైనా రిస్క్ ఉంది, మీకు జ్వరం ఉంది, లేదా కొంతమంది థైరాయిడ్ మెడిసిన్స్ వాడుతున్నారు, ఫిట్స్ కి మెడిసిన్ వాడుతున్నారు, హెపటైటిస్, లివర్ ప్రాబ్లం, వీళ్ళందరూ పాలు ఇవ్వచ్చు.
పాటిస్తారని అనుకుంటున్నాను.
వెనక్కి జరుపు మీరు.
మా సేవల
ఓకే మేడం.
ఇట్లా అడ్డం వస్తా ఉంటే ఏం బాగుంటుంది. రత్నమన ఒక మాట అడుగు.
చిన్న మక్కను బాగా. ఛాన్స్ వార్నింగ్ ఇస్తాను.
టైం.
చూడండి అమ్మా.
ఒక్క నిమిషం ట్రై.
అమ్మా, ప్రాజెక్ట్ ఐసిడిఎస్.
వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్లు, 30 సెకండ్ టైం లైట్ చేయమాకండి. అసలే. అక్క, బాగా తీలే. అక్క, నిలబడండి.
ఎంఆర్ఓ
అరే.
తీసుకున్న వాళ్ళు పక్క. ఈనాడు కొద్దిగా వెనక్కి.